వైసీపీ అధినేత రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి మెడికల్ కాలేజీల రూపంలో లక్షల కోట్ల ఆస్తి ఇచ్చారని పుంగనూరు నియోజకవర్గం ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నారు. పుంగనూరులో జరిగిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి హయాంలో పదహైదు కాలేజీలకు అనుమతులు వచ్చాయని, మరో ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే వాటి నిర్మాణం పూర్తవుతుందన్నారు. దీంతో పేద విద్యార్థులకు ఉచితంగా వైద్య విద్య అందడమే కాకుండా విదేశీయులు ఇక్కడికి వచ్చి చదువుకుంటారని ఆయన అన్నారు. ప్రభుత్వం ఆ అవకాశం లేకుండా వాటిని ప్రైవేట్ పరం చేసిందని ఆయన మండిపడ్డారు. ఈ సందర్భంగా పుంగనూరు పట్టణంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు.
ఈ కోటి సంతకాల ఉద్యమం పన్నెండవ తేదీ జరగబోతా ఉంది. దాన్ని పురస్కరించుకొని ఈరోజు మనం ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మీకంతా కూడా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కేవలం ఐదు సంవత్సరాల కాలంలోనే పదిహేడు మెడికల్ కాలేజీలు ఏకకాలంలో మంజూరు చేసి చాలా వరకు పూర్తి చేసి కేవలం ఐదు వేల కోట్లు పూర్తి చేస్తే ఆ ఖర్చు పెడితే ఆ పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా పూర్తి అవుతాయి. అది రాష్ట్రానికి లక్ష కోట్ల ప్రాపర్టీగా రాష్ట్రానికి వస్తుంది. మరి అలాంటివన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తులకంతా కూడా దారాదత్తం చేసి అక్కడ పేదలు చదువుకునే దానికి అవకాశం లేకుండా చేసి ఎక్కడో ఇతర రాష్ట్రాల నుంచి లేదా ఇతర దేశాల నుంచి ఎవరైతే ఎక్కువ డబ్బులు ఖర్చు చేస్తారో అలాంటి వారికి అంతా కూడా సీట్లు ఇచ్చి మళ్ళీ వాళ్ళు పూర్తి చేసినాక ఆ డాక్టర్ కోర్సు పూర్తి చేసిన తర్వాత మళ్ళా వాళ్ళు వాళ్ళ రాష్ట్రాలకు వెళ్తారు లేదా వాళ్ళ దేశాలకు వెళ్తారు తప్ప ఇక్కడ మనకు ఉపయోగపడే పరిస్థితి లేదు. అంచేత దీన్ని ప్రైవేటీకరణ చేయకూడదని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నిర్దేశించిన ప్రకారం ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. పన్నెండవ తేదీ జిల్లా హెడ్ క్వార్టర్, నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ లోను, ఆ తర్వాత జిల్లా హెడ్ క్వార్టర్, ఆ తర్వాత గవర్నర్ గారికి ఈ కోటి సంతకాలన్నీ కూడా సమర్పించడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం.